Phone Tapping కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. బంజారాహిల్స్ పీఎస్లో దర్యాప్తు అధికారులు విచారణ చేస్తున్నారు. ఇవాళ మూడో రోజు కస్టడీలో రాధాకిషన్ను దర్యాప్తు బృందం విచారణ చేపట్టనుంది. ఫస్ట్ డే కస్టడీలో రాధాకిషన్ రావును ఆరు గంటలకు పైగా విచారించింది ప్రత్యేక బృందం. నిన్న రాధాకిషన్ రావును విచారించిన దర్యాప్తు అధికారులు బీపీ ఎక్కువ కావడంతో రాధాకిషన్ రావుకు డాక్టర్లతో ట్రీట్మెంట్ అందించారు. అటు రాధాకిషన్, ప్రణీత్ రావు టీంను పిలిచి విచారిస్తున్నారు. కస్టడీలో రాధాకిషన్ సమాచారంతో మరిన్ని అరెస్టులకు ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ట్యాపింగ్ కేసు విచారణకు సంబంధించి అప్డేట్స్ తెలుసుకుందాం. సదానందం మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. సదా, ట్యాపింగ్ విచారణ ఎట్లా నడుస్తోంది? ఇవాళ థర్డ్ డే రాధాకిషన్ విచారణ ఏంటి డీటెయిల్స్?
సౌజన్య, ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన మాజీ task force D C P Radhakishan Rao third day of custody investigation కొనసాగుతుంది. యాక్చువల్గా మొన్న మార్నింగ్ ఇతన్ని చంచల్గూడ జైలు నుంచి కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. మొన్నంతా కూడా సిక్స్ అవర్స్ పాటు అతన్ని ప్రశ్నించారు. సో నిన్న మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు విచారించిన తర్వాత అతనికి హై బీపీ రావడంతో లోకల్గా ఉన్న డాక్టర్స్ను పిలిపించి అతనికి ఆ ట్రీట్మెంట్ ఇప్పించారు. సో హై బీపీ ఆ తర్వాత కంట్రోల్ అయిన తర్వాత నిన్న ఈవినింగ్ ఆ టైంలో మరొక టూ అవర్స్ పాటు ఇతన్ని క్వశ్చన్ చేశారు. యాక్చువల్గా కోర్టు సెవెన్ డేస్ పాటు ఇతన్ని కస్టడీకి తీసుకోవడానికి అనుమతి ఇచ్చింది. దాంతో మొన్న అదుపులోకి తీసుకున్న పోలీసులు ఈ నెల పదవ తారీఖు వరకు రాధాకిషన్ రావును డిఫరెంట్ యాంగిల్స్లో క్వశ్చన్ చేయనున్నారు. అయితే ముఖ్యంగా ఇతను టాస్క్ ఫోర్స్లో ఉన్నప్పుడు ఇతను చేసిన అక్రమాలు ఏంటి, అధికారాన్ని అడ్డు పెట్టుకొని అప్పటి ప్రభుత్వానికి ఇతను చేసిన హెల్ప్ ఏంటి, అప్పటి పార్టీకి, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి ఇతను చేసిన హెల్ప్ ఏంటి అనే యాంగిల్లో అయితే విచారణ చేస్తున్నారు. మరోవైపు ప్రణీత్ రావుకి ఇతనికి ఉన్న సంబంధాలు ఎటువంటివి, ఎందుకంటే ఆల్రెడీ అరెస్ట్ చేసినప్పుడు రాధాకిషన్ రావును అరెస్ట్ చేసినప్పుడు అతని కన్ఫెషన్ స్టేట్మెంట్లో చాలా విషయాలు బయటపెట్టాడు. ఒకటి, వీళ్ళ పా వీళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన కొంతమంది అధికారులు అందరూ కూడా ఒక గ్రూప్గా ఏర్పాటు చేసుకుని వాళ్ళంతా ఇటు బీఆర్ఎస్ పార్టీకి, అప్పటి అధికార పార్టీకి హెల్ప్ చేయడానికి, తిరిగి మూడోసారికి అధికారం రా అధికారంలోకి రావడానికి తాము హెల్ప్ చేశామని అప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్పాడు. ఇదొక అంశం. రెండోది, ప్రణీత్ రావు అటు ప్రభాకర్ రావు నుంచి నాకు వచ్చిన ఆదేశాలన్నీ కూడా ఇటు ప్రణీత్ రావుకి నంబర్స్ ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ ఆడియోస్ తీసుకుని వాళ్ళ నంబర్స్ ట్రేస్ చేసి వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు, అలాగే అటు బీఆర్ఎస్లో విత్ ఇన్ the పార్టీలో ఉన్న కొంతమంది రెబల్స్ కానీ లేకపోతే వేరే పార్టీకి వెళ్దామని చూస్తున్న వాళ్ళు కానీ వాళ్ళ అన్ని డీటెయిల్స్ కూడా తీసుకున్నామని అప్పట్లో చెప్పాడు. ఇక ఇదే కాకుండా అప్పుడు బై ఎలక్షన్స్ టైంలో ఇటు ఇతర ప్రతిపక్ష నేతలకు సంబంధించిన డబ్బులను పట్టుకోవడం, అధికార పార్టీకి సంబంధించిన డబ్బులను ఇటు టాస్క్ ఫోర్స్ వెహికల్లో చేరవేయడం. సో ఈ మూడు అంశాలకు సంబంధించి ప్రస్తుతానికైతే పోలీసులు విచారణ చేస్తున్నారు. దీనిలో భాగంగానే ముఖ్యంగా అటు దుబ్బాక, హుజురాబాద్, మునుగోడు ఈ మూడు బై ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్ కోడ్ టైంలో ఎవరైనా రాజకీయ పార్టీలకు, ఆపోజిషన్ నేతలకు అటు సహకరిస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళందరి ఫోన్ నంబర్స్లు ట్యాపింగ్ పెట్టడం, ట్యాపింగ్ పెట్టి ఒకవేళ వాళ్ళు డబ్బులు తరలిస్తున్నట్లయితే వారిని పట్టుకోవడం, ఎలక్షన్ కోడ్ ఉందంటూ చెప్పి వాళ్ళ ఆ డబ్బులు పట్టుకొని అటు ఇటు IT అధికారులను పిలిచి ఆ డబ్బులను ఇప్పియడం, మొత్తానికి అది ఇటు ప్రతిపక్ష పార్టీ నాయకులకు ఫైనాన్షియల్గా వాళ్ళని టైట్ చేయాలనేది ప్రధాన ఉద్దేశంగా ఉండేదంటూ కూడా ఇప్పటి వరకు Radhakishan Rao ఇప్పటికీ తన స్టేట్మెంట్లో పేర్కొన్నాడు. ఇక ఇదే కాకుండా మరోవైపు ఇటు ప్రణీత్ రావుకు తనకున్న సంబంధం ఏంటి, ఇటు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, నీకు ఎవరు ఫోన్లు ట్యాప్ చేయమని చెప్పారు, నువ్వు ఎవరెవరి నంబర్స్ ట్యాపింగ్ చేయించావనే అంశాలపైన కూడా ప్రస్తుతానికి విచారణ చేస్తున్నారు. ఇక మరో మరోవైపు ఇప్పటికే ప్రణీత్ రావు అండ్ టీం, అలాగే Radhakishan Rao అండ్ టీం, వీళ్ళ ఇద్దరికి సంబంధించిన టీమ్స్ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, అంటే వీళ్ళు సర్వీస్లో ఉన్నప్పుడు చేసిన అక్రమాల్లో మిగతా వీళ్ళ టీం మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు అనే అంశాలపైన కూడా విచారణ చేస్తున్నారు. ఇప్పటికే మొత్తం ఇటు హోంగార్డ్ స్థాయి నుంచి ఇన్స్పెక్టర్ స్థాయి వరకు మొత్తం ముప్పై నాలుగు మందిని ఇప్పటి వరకు పోలీసులు విచారించారు. వాళ్ళందరూ కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నారు. అటు ఎస్ఐబికి సంబంధించి ప్రణీత్ రావు మీతోటి ఏ ఏ పనులు చేయించాడు, ఎంతమంది ఫోన్లు ట్యాపింగ్ చేయించాడు అనే అంశాలపైన విచారణ చేస్తున్నారు. మరోవైపు ఇటు task force Radhakishan Rao Hyderabad task force హెడ్గా ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ పనిచేశాడు కాబట్టి అతని కింద పనిచేసిన ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు, అలాగే కానిస్టేబుల్స్ తమ తనతోటి ఏ ఏ పనులు చేయించాడు అనే యాంగిల్లో ప్రస్తుతానికి విచారణ చేస్తున్నారు. వాళ్ళందరి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే ముప్పై నాలుగు మందిని విచారించినా కూడా ఎవరిని కూడా ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. వాళ్ళకు నోటీసులు ఇస్తున్నారు, విచారిస్తున్నారు. విచారణ చేసిన తర్వాత స్టేట్మెంట్ రికార్డ్ చేసి వాళ్ళని తిరిగి పంపించేస్తున్నారు. ఇక మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశంలో వీళ్ళే కాకుండా వీళ్ళకి కొంతమంది సర్వీస్ ఆపరేటర్లు కూడా హెల్ప్ చేస్తున్నట్టు పోలీసులు గుర్తిస్తున్నారు, అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అటు సర్వీస్ ప్రొవైడర్ల నుంచి అటు పాజిటివ్ రెస్పాన్స్ లేనిది వీళ్ళొక్కలే వీళ్ళు అలోన్గా ఫోన్ ట్యాపింగ్ చేయలేరంటూ కూడా పోలీసులు తెలుసుకున్నారు. కాబట్టి వీళ్ళకి కొంతమంది సర్వీస్ ప్రొవైడర్లు కూడా హెల్ప్ చేసినట్టు అనుమానిస్తున్నారు. సో వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నారు. ఇప్పటికే ప్రణీత్ రావును ఏడు రోజుల పాటు కస్టడీలో విచారించారు. అతనికి ఎవరెవరు హెల్ప్ చేశారనే అంశాలు, అలాగే అతను టెక్నికల్గా ఎలా ఎక్స్పర్ట్ అయ్యాడు, సో ఎట్లాంటి ఎక్విప్మెంట్ ఎక్కడి నుంచి కొనుక్కున్నాడు, అలాగే సర్వీస్ ప్రొవైడర్ల నుంచి తనకు వచ్చిన హెల్ప్ ఏంటి అనే అంశాలను ఇప్పటికే తీసుకున్నారు. ఇక దాంతోపాటు ప్రస్తుతానికి రాధాకిషన్ రావును కూడా ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాబట్టి అతని దగ్గర నుంచి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకొని వీటన్నిటి కూడా మిక్సప్ చేసి అసలు వీళ్ళకి హెల్ప్ చేసింది ఎవరు, అసలు ఎక్కడెక్కడ వీళ్ళు ఈ లాగర్ రూమ్స్ ఏర్పాటు చేశారనే అంశాలపైన కూడా క్లారిటీ తీసుకుంటున్నారు. ఇక మరోవైపు ఇప్పటి వరకు కేవలం మూడు సెంటర్లు ఏర్పాటు చేసి మాత్రమే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారనుకున్నాం. కానీ ప్రస్తుతానికి ఇతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న కొద్దీ మరో ఫోన్ ట్యాపింగ్ సెంటర్ ఏర్పాటు చేసి అక్కడ కూడా ఇన్వెస్ట్ అక్కడ కూడా ఫోన్ ట్యాప్లు చేసినట్టు తెలుస్తోంది. అటు ఇప్పటి వరకు ఇటు బేగంపేటలో ఒకటి, సిరిసిల్లాలో రెండు, పర్వతగిరిలో మూడు, ఇవి మూడే అనుకున్నారు. కానీ ప్రస్తుతానికి నల్గొండలో కూడా మరో ఒక సెంటర్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా మునుగోడు బై ఎలక్షన్స్ టైంలో అటు నల్గొండ నుంచే మొత్తం యాక్టివిటీ జరిగింది. సో అక్కడ ఆ మునుగోడు ఎలక్షన్స్కి అపోజిషన్ పార్టీ నేతలు ఎవరెవరు వస్తున్నారు, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం, వాళ్ళ కార్యకర్తల ఫోన్లు ట్యాప్ చేయడం, అక్కడ ఉన్న అభ్యర్థుల ఎవరైతే క్లోజ్డ్ అసోసియేట్స్ ఉంటారో వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి మొత్తానికి ఫినాన్షియల్గా వాళ్ళకు డబ్బులు నియోజకవర్గానికి చేరకుండా మేము స్ట్రిక్ట్గా పనిచేసామంటూ కూడా Radhakishan Rao ఒప్పుకున్నట్లయితే ప్రస్తుతానికి మనకు తెలుస్తోంది. సో ఇప్పటి వరకు అయితే ఈరోజు థర్డ్ డే ఆఫ్ ఇన్వెస్టిగేషన్, ఇంకా ఫోర్ డేస్ ఉంది. సో ఈ ఫోర్ డేస్లో అంటే టెన్త్ వరకు ఇతను ఇన్వెస్టిగేషన్ చేయనున్నారు. సో ఈ టెన్త్ వరకు ఇన్వెస్టిగేషన్లో ఇతను ఆ గతంలో హవాలాకు సంబంధించిన కొంతమంది ఫోన్లు ట్యాప్ చేసి కూడా వాళ్ళ డబ్బును కూడా అక్రమంగా స్వాధీనం చేసుకున్నట్లు కూడా ఆరోపణలు వచ్చాయి. చాలామంది Radhakishan Rao బాధితులం అంటూ కూడా బయటకు వస్తున్నారు కాబట్టి సో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ కూడా ఆధారంగా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామంటూ కూడా ఈ స్పెషల్ టీం చెప్తోంది. సౌజన్య.